ఓం శ్రీమాత్రే నమః. me rasi phalalu ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏమిటంటే, 2025వ సంవత్సరం ఏప్రిల్ 7వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ వృషభ రాశి వ్యక్తులకి ఈ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం రాత్రి 9:40 తర్వాత మీకు ఈ వార్తతో జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు కూడా కనబడుతున్నాయి. ఎటువంటి వార్త మీకు అందబోతుంది, అలాగే ఎటువంటి ప్రతికూల, ఎటువంటి అనుకూల ఫలితాల గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీరు చివరి వరకు ఈ వీడియో చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక వివరాల్లోకి వెళ్తే గనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ వృషభ రాశి కిందకి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే వృషభ రాశి వారు దృఢ సంకల్పం, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు వదిలిపెట్టరు. పట్టుదల కూడా వీరిలో ఎక్కువగా ఉంటుంది. అలాగే స్వయం కృషితో ఉన్నంత శిఖరాలను అధిరోపిస్తారు. సహనం, ఓపిక కూడా వీరికి ఎక్కువగానే ఉంటుంది. అలాగే ఇతరులకు సహాయం చేయడంలో ముందు వరుసలో ఉంటారు. ముఖ్యంగా ఈ 2025వ సంవత్సరం ఏప్రిల్ 8వ తేదీ వృషభ రాశి వారికి మంగళవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వ్యక్తులకు చూస్తే గనుక రాత్రి 9:40 తర్వాత మీకు అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి బంధువులకు సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. అంటే ఇది మీకు చాలా ఆనందాన్ని కలుగజేటువంటి వార్త అని చెప్పవచ్చు. అలాగే ఎటువంటి వార్త మీకు అందబోతుంది, కానీ చాలా కాలం నుంచి మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక గొప్ప అవకాశం మీకు మిస్ అవ్వబోతుంది. ఈ విషయంలో మీరు కొంత నిరాశపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వ్యక్తులు ఈరోజు అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే అవకాశం ఉంది. ఆ విషయం కొంచెం జాగ్రత్త పడాలి. ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క లైఫ్లోకి ఒక కొత్త వ్యక్తి వస్తారు. తన వల్ల మీరు ఒక కొత్త సజెషన్ని అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అది యొక్క మీ కెరియర్లోని అది ఎంతగానో మీకు ఉపయోగపడుతుంది. అలాగే సమాజంలో మీరు మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకునే ఒక సజీవ అవకాశం భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. మీరు చేసినటువంటి ఒక పని కారణంగా సమాజంలో ఒక మంచి గుర్తింపు మీకు అందబోతుంది.
రాజకీయ రంగంలో ఉన్న వారికి మీరు ఒక మంచి పని చేసే పై అధికారుల నుంచి మంచి ప్రశంసలు కూడా పొందుకుంటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ పార్టీకి మీరు చేసిన సేవలను మీపై అధికారుల నుంచి గుర్తింపబడతారు. మీ శ్రమకు తగినటువంటి ఫలితాన్ని మీకు ఈరోజు అందిస్తారు. మీ యొక్క జీవితంలో ఇది చాలా ఆనందాన్ని అందిస్తుంది. అంటే ఈరోజు మీకు చాలా ఆనందకరమైన రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపారస్తులకి లాభసాటి పరిహారాలు కనిపిస్తున్నాయి. అంటే లాభసాటి ఫలితాలు కనిపిస్తున్నాయి, చేసిన పనికి ఫలితం దక్కుతుంది. అలాగే ఈరోజు వ్యాపార అభివృద్ధికి సంబంధించి ఒక ముఖ్యమైన విషయాన్ని అయితే మీరు నిర్ణయించుకోబోతున్నారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు చాలా రోజులుగా ఎదురుచూస్తున్నటువంటి ఒక పరిష్కారం మీకు లభించబోతుంది. అంటే చాలా కాలంగా ఈ యొక్క పరిష్కారానికి కోసం మీరు అన్వేషిస్తున్నారు. అటువంటి ఒక పరిష్కారం మీకు లభించే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులకు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూస్తే బంగారు కొనుగోలు చేసే అవకాశాలు కూడా మీ జీవితంలో కనిపిస్తున్నాయి. మీ జాతకంలో అంటే ఈ మధ్యకాలంలో కొనుగోలు చేయాలి అని అనుకునేవారు ఈరోజు బంగారం కొనుగోలు చేస్తారు. అలాగే కొంతమంది వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. గృహ నిర్మాణ పనులు మొదలు పెట్టాలి అని అనుకునేవారు దానికి సంబంధించి మొదటి అడుగు వేయబోతున్నారు అని చెప్పుకోవాలి. ఎవరైతే టెక్స్టైల్స్ రంగంలో పనిచేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, కుల వృత్తుల చేసుకుంటున్నారో వారికి ఈరోజు లాభదాయకరమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. కొన్ని చిన్న చిన్న స్టేషనరీ షాపులు కావచ్చు, కిరాణా షాపులు కావచ్చు, ఇటువంటి చిరు వ్యాపారాల వ్యక్తులకి ఈరోజు కొంత సమస్యకరమైన రోజైనా చెప్పుకోవాలి. వినియోగదారులతో ఒకరితో ఒకరు గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలను మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి చేయాలి. హనుమాన్ చాలీసా పాటించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఇలా చేయడం వలన మీరు అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుతారు. ఇక ఈ రోజున మీరు మీ జీవితంలో నిజమైనటువంటి ఒక గొప్ప అవకాశాన్ని అయితే పొందవచ్చు. దానికి సంబంధించినటువంటి ఫలితాన్ని మీరు రేపటి రోజున పొందుతారు. అంటే రేపు నుంచి సక్సెస్ని అయితే మీరు పొందగలుగుతారు. ఇక రేపు ప్రతిదీ కూడా ఒక మంచి మార్పుకు గురవుతుంది. ఇలా అలాగే మీ యొక్క పనులని కూడా తిరిగి లేనటువంటి పనులను కూడా చక్కబెట్టుకొని చక్కగా మీ కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు.
అలా గడపడం వలన మీరు చాలా రోజుల నుంచి ఏదైతే సమయాన్ని పోగొట్టుకున్నారో అదంతా కూడా తెలుసుకుంటారు. అంటే మీరు మీ కుటుంబ సభ్యులతో గడపకుండా ఏదైతే సమయాన్ని వృధా చేశారో ఆ సమస్యకు తగినటువంటి ఫలితాలు రేపు పొందుకుంటారు. అంటే అవన్నీ మీకు అర్థమవుతాయి. అనవసరంగా నేను ఇంత బాధ పెట్టానా కుటుంబ సభ్యులని తెలుసుకుంటారు. అంటే మీ యొక్క పనుల్లో మీరు బిజీగా ఉంటూ కుటుంబ సభ్యులని నిర్లక్ష్యం చేయడం వలన నిర్లక్ష్యం చేశామని తెలుసుకుంటారు. అలాగే మీ మనసుని మీరు ప్రశాంతంగా ఉంచుకొని కుటుంబ సభ్యులతో చాలా రోజుల నుంచి చెప్పుకోవాల్సిన పనులన్నీ, సమస్యలన్నీ ఆలోచించాలని చెప్పుకుంటారు. అప్పుడు మీ మనసంతా కూడా తేలికపడి కుటుంబంలో మంచి వాతావరణం ఏర్పడుతుంది. అయితే రేపటి రోజు మీది ప్రతికూలమైనటువంటి సమయం అనేది లేదు. కానీ కొంచెం రోజు మొత్తం మీద అనుకూలంగా జరగను, కొన్నైనా ప్రతికూలమైనటువంటి సమయం అనేది ఏర్పడుతుంది. గ్రహాల యొక్క ప్రభావం ప్రతి రాశి పైన ఉంటుంది కాబట్టి గ్రహాల యొక్క పరిస్థితుల మార్పుల వలన కొన్ని ప్రతికూలమైనటువంటి మార్పులు ఏర్పడినప్పుడు దైవారాధన చేసుకోవడం చాలా మంచిది. అప్పుడు మీరు ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకున్నవారు అవుతారు. ఇక మీరు ప్రతి ఒక్క సమయాన్ని, ప్రతి ఒక్క నిర్ణయాన్ని అనుకునే అప్పుడు చాలా జాగ్రత్తగా ఇంట్లో వారిని సంప్రదించి ఇంట్లో వారి యొక్క ఆలోచన బట్టి మీరు ఏ నిర్ణయాన్ని తీసుకోవడం చాలా మంచిది. వారి మాటల్ని, వారి సలహాలని పాటించడం వలన మీరు ఏ పని చేసినా అప్పుడు మంచి సక్సెస్ అనేది పొందగలుగుతారు. ముందు ముందు రోజుల్లో మీ నిర్ణయం మీరే తీసుకోవడం వలన మీరు కొన్ని సమస్యలకి బాధపడవలసిన వస్తుంది. అప్పుడు ఏ నిర్ణయాలైనా మీకు మెప్పు తీసుకురావచ్చు. అవకాశాలు కూడా బాగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు మీ కుటుంబీయులని సంప్రదించి వారి నిర్ణయాల ద్వారా మీరు నిర్ణయించుకోవడం చాలా మంచిది. ఏకపక్ష నిర్ణయాలు మీకు అస్సలు పనికిరావు. కాబట్టి వారి సలహా తీసుకొని మీరు నిర్ణయించుకోవడం చాలా మంచిది. అలాగే మీ అదనంగా ఉన్నటువంటి సమయాన్ని మీ కుటుంబంతో గడిపి మీ వ్యతిరేకమైనటువంటి కొంతమందిని మీ ద్వారా, అంటే మీకు ఎవరైతే మీకు వ్యతిరేకంగా ఉంటారో వారిని కూడా మీ వైపు తిప్పుకోగనేలాగా మీ మాట తీరు, అంటే మీ యొక్క ప్రతి ఒక్కటి కూడా, అంటే మీరు చేసేటువంటి పనులని కూడా చాలా ఆకర్షణీయంగా రేపటి రోజున ఉంటాయి. అలాగే పని ఒత్తిడి మీ మనసును ఎంతో బాధకు గురి చేస్తుంది. అయినప్పటికీ కూడా కుటుంబ సభ్యులతో గడిపినటువంటి ఆ సమయం మిమ్మల్ని చాలా తేలికపాటి, అంటే మీ మనసుని ప్రశాంతంగా ఉంచుతుంది. అంటే ఆ సమయం మీరు గడపడం వలన మీకు ఇన్ని ఇబ్బందులు వచ్చినా అవన్నీ మర్చిపోగలుగుతారని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఎదురు చూస్తున్నటువంటి ప్రశంసలు, రివార్డులు ఇవన్నీ కూడా రేపటి రోజున మీరు పొందుతారని చెప్పుకోవాలి. అయితే కొంత నిరాశ, కొంత ఆనందం అనేది ఈ యొక్క 2025వ సంవత్సరం ఏప్రిల్ 8వ తేదీ మంగళవారం యొక్క మీ దినఫలాల ప్రకారం, rasi phalalu ప్రకారం మీ జాతకం ఇలా జరగబోతుంది. కాబట్టి మీరు అనుకున్నటువంటి ఫలితాలు సంభవిస్తాయి. కాబట్టి అయితే అయినప్పటికీ మీ జీవితంలో, కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న బాధలు అన్నీ కూడా, అంటే అనారోగ్య సమస్యలు కానీ, పెద్దవారికి ఏదైనా సమస్యలతో బాధపడుతూ ఉండడం వలన వారిని చూసి మీరు కొంచెం కొంచెం ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ యొక్క విషయంలో మీరు కొంచెం బాధపడతారు. అయినప్పటికీ కూడా మళ్ళీ వెంటనే మిమ్మల్ని మీరు తేరుకుంటారు. అంటే మీరు పరడేదులే అన్నట్టు ఉంటారు. ఇంకా అలాగే కోర్టులకు, కేసులకు సంబంధించిన వంటి విషయాలు రేపటి రోజున మీకు కొంచెం నిరాశ మిగులుతుంది అని చెప్పుకోవచ్చు. అలాగే భూములు సంబంధించిన వంటి పత్రాలు కానీ, ఇళ్ల స్థలాలు పత్రాలు కానీ, వీటిని సంబంధించిన వంటి పత్రాల విషయంలో మీరు కొంచెం అసంతృప్తి మిగులుతుందని చెప్పుకోవాలి రేపటి రోజున. కాబట్టి మీ యొక్క మంచి మనసుకు అంతా మంచిగా జరుగుతుంది. మిమ్మల్ని మీరు ధైర్యపరచుకోవండి తప్ప మీరు చేసేది ఏమీ లేదు. చెప్పినట్లుగా మీరు శివారాధన తప్పనిసరిగా చేయండి. అలాగే వీలు కుదిరితే దేశీయ గోమాతను దానం చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుతారు. గోమాతను ఆరాధించడం సకల దేవతల యొక్క దీవెనలు మీకు ఖచ్చితంగా లభిస్తాయి. చూశారు కదండి, ఇలా చేయడం వల్ల, మీరు ఇన్ని పాటించడం వలన మీకు చాలా పుణ్య ఫలితాలు దక్కుతాయి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓ శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.